నమస్తే, మా లీడర్ న్యూస్ కు స్వాగతం. కాకినాడ జిల్లా గండేపల్లి మండలం జడ్డ రాగంపేట గ్రామానికి చెందిన ఇద్దరు ఆడపిల్లల తల్లిదండ్రులైన ఉండవల్లి వరప్రసాద్, వెంకటలక్ష్మి దంపతులు పేద ప్రజలకు సాయం చేయాలనే ఆలోచన మేరకు తమ పిల్లల ప్రతి పుట్టినరోజుకు తాము బ్రతికున్నంతకాలం అన్నదానం, వస్త్రదానం చేయడం జరుగుతుందని తెలుపుతూ, నాకు ఈ అవకాశం నా ఇద్దరు కుమార్తెల ద్వారా రావడం పూర్వజన్మ సుకృతమని తెలుపుతూ ఆనందం వ్యక్తం చేసిన తండ్రి.
నా పేరు ఉండవల్లి వరప్రసాద్ అండి. జనాలకి ఏదో సేవ చేద్దాం కదని రెండు వేల ఆరులో నాకు పెళ్ళి అవ్వకుండా ప్రతి మహిళకు రెండు రెండు నిమిషాలు పాత బియ్యం ఇద్దామని నిర్ణయించుకుని జీవితం నా జీవితాంతం నేను బతుకున్న నాలుగు నాలుగు ఇద్దామని నిర్ణయించుకున్నాను. అలాగే కంటిన్యూ చేస్తున్నాను. తర్వాత పిల్లలు పుట్టాక పిల్లలు పుట్టినరోజు ప్రతి పుట్టినరోజుకి పది సంవత్సరంలో రెండు సార్లు వద్దని ఒక అమ్మాయి ఒకసారి ఒక అమ్మాయి ఒకసారి. ఆ అమ్మాయిదేమో పదకొండో నెలలో పదహారు తారీఖున వస్తాయి, ఒక అమ్మాయిదేమో నాలుగో నెలలో తొమ్మిదో తారీఖున వద్దండి. ఇద్దరు పుట్టినరోజుకి అరవై అరవై మందికి బట్టలు పెట్టి భోజనాలు పెడతాం. వాళ్ళు ఏం బట్టలు కడితే ఆ రకం కొని బట్టలు పెట్టి భోజనాలు పెడతామండి. తర్వాత ఏమో ఎవరిన ఊళ్ళో కాలం చేసిన వాళ్ళందరికీ అన్ని కులాల వాళ్ళకి కాలం చేసిన అన్ని కులాల వాళ్ళకి ఇరవై ఐదు కేజీలు బియ్యం ఇస్తానండి. ఇవన్నీ కూడా నా జీవితాంతం నేను బతుకున్నంత కాలం ఇద్దామని నిర్ణయించుకున్నాను. ఇది ఇది ఏం కాదు, నా పిల్లలకి మంచి జరగాలని కోరుకుంటున్నాను. జనాలకి ఏదో సేవ చేయాలి ఉన్నంతలోని. నేను సంవత్సరానికి రెండు లక్షల దాకా అవుద్దని ఖర్చు ఇది. అలా మెయింటెనెన్స్ చేస్తున్నాను. దీన్ని నా జీవితాంతం బతుకున్నంత కాలం చేద్దామని ఆశయంతో చేస్తున్నాను.